Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో ప్రేమంటే వాళ్ళారా, ఆత్మీయ పోరాటంలో ఉన్నాం. ఏ పోరాటాలండి? ఆత్మీయ పోరాటాల్లో ఉన్నాం. చివరికి జయము మందే. మన పక్షమున మనం ఆరాధిస్తున్న ఆ రాజుల రాజు ప్రభుల ప్రభు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, మరి బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? ఈ పరిచర్య కొరకు మానక మీరు ప్రార్థన చేస్తున్నారండి. ప్రార్థన చేయండి, అలాగే సహకరించండి. అక్కడ మీకు నంబర్లు కూడా ఇవ్వబడతాయి. సహకరించండి, ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి, సహకరించండి. దేవుని పనిలో మీరు ఏమైనా దేవుని పనికి సహాయం చేసి దేవుని పనికి సహకరిస్తే ఎవరు నష్టపోరండి, పోరండి. ఆశీర్వాదాలు ఉంటాయి మీకును, మీ రాబోయే తరాలకు, మీ పిల్లలకును ఆశీర్వాదాలు దేవుడు ఖచ్చితంగా దాచిపెడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన వారులారా, ఈ పూటకి, ఈ రోజుకి దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన గ్రంథం అండి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 16 చదువుతానండి. 19:16 శ్రద్ధగా ఆలకించండి. 19 ప్రకటన 19:16 చదువుతానండి. అక్కడ ఏమనుందంటే, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తోడ మీదను రాయబడి ఉన్నది. Praise the Lord. హల్లెలూయా. ఎక్కడండి? వస్త్రం మీద అలాగే తోడ మీద రాయబడి ఉందంట. ఏమనంటే రాజులకు ఏమని రాయబడ్డాయండి? రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి ఉన్నది. Praise the Lord. హల్లెలూయా. రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అను నామం కలిగిన నామమే యేసు నామము. చూద్దాం, ఇంకో చోట Gideon ఒక మాట అంటాడు. Gideon ఒక మాట అంటాడు. Judges, we'll go through Judges, book of Judges chapter 8 verses 22 onwards, 22 to 28 వరకు చూద్దామండి. అక్కడ న్యాయాధిపతుల గ్రంథము 8వ అధ్యాయము 22 నుండి చదువుతానండి. 22 నుండి చదువుతాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. అప్పుడు ఇశ్రాయేలు గిద్యోనుతో, నీవు మిద్యానుల మీద మిద్యానీయుల చేతిలో నుండి మమ్మను రక్షించితివి గనుక నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మను ఏలవలనని చెప్పిరి. అందుకు Gideon, ఇది చాలా ప్రాముఖ్యమైన వినండి. అందుకు Gideon, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పాను. Praise the Lord, hallelujah. ఇక్కడ మిద్యాను మీద యుద్ధం చేసి మిద్యాను చేతుల నుండి ఇశ్రాయేలును రక్షిస్తాడు. నాలుగో న్యాయాధిపతిన Gideon. ఈ Gideon ఇశ్రాయేలు ప్రజల పక్షంలో యుద్ధం చేసి ఏమండి మిద్యానీయుల చేతుల నుండి ఇశ్రాయేలును రక్షించిన తర్వాత ఈ ప్రజలు ఏమంటున్నారంటే, అయ్యా అయ్యా బాబు, నువ్వును నీ కుమారుడును నీ కుమారును చల్లంగా ఉండండి అనట్లేదు. ఏమంటున్నారండి? మీరు నువ్వును నీ కుమారుడు మాకు రాజుగా ఉండండి, రాజుగా ఉండండి మాకు, ఎందుకంటే మీరు మమ్మల్ని రక్షించారు. రాజుగా ఉండండి అంటే Gideon ఏమంటున్నా అంటే, నేను ఏలను, నా కుమారుడు ఏలుడు, మేము ఏలము. గిద్యోనుకు తెలుసండి, యుద్ధములు ఆ యొక్క మిద్యాను మీద జయించే కృపను, శక్తిని ఆ ప్రభు ఆ రాజు ఇచ్చాడన్న విషయము Gideon తెలుసు. Gideon పక్షాన దేవుడు ఉన్నాడని Gideon తెలుసు, నా పక్షాన ప్రభు ఉన్నాడని తెలుసు. కాబట్టి నేను రాజుగా ఉండను, నా కుమారుడు రాజుగా ఉండడు, మేమెవరము రాజులము కాము, మనకు రాజు ఒక్కరే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనకు రాజు ఒక్కరే. 22 నుండి చివరి వరకు చదివితే, చివరి వరకు అంటే 28 వరకు చదవండి. తర్వాత మీరు అక్కడ అంటా ఉంటారు, అక్కడ ఉంటాయి చూడండి. వారు ఇదిగోండి 24లో ఉంటుంది, 23లో మరలా చదువుతాను. అందుకు Gideon ఏమంటున్నా, నేను మిమ్మను ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, ఏలకూడదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. మీరు 28 వరకు చదువుకోండి, తర్వాత 28 నేను చదువుతానండి చివరిగా. మిద్యానీయులు ఇశ్రాయేలీయుల ఎదుట అనపబడి అటు తర్వాత తమ తలలను ఎత్తి కొనలేకపోయిరి. ఎవరు? మిద్యానీయులు ఇశ్రాయేలు ఎదుట. Gideon దినముల్లో దేశము 40 సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Gideon కాలములో ఏంటండి, 40 ఏళ్ళు నిమ్మలంగా ఉన్నారు. మరి నేను రాజా కాదే, న్యాయాధిపతి. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఏమంటున్నారు? ఆయన యొక్క ఆ ఆసక్తి, ఆయన ఆ ఇశ్రాయేలు ప్రజల పట్ల ఉంటున్నట్టు ఆ ఏమంటారండి పట్టుదల, తన ప్రజలను కాపాడుకోవాలి, యెహోవా ప్రజలు, దేవుని ప్రజలను కాపాడుకోవాలన్న ఆ ఏమంటారండి, ఆ దర్శనము, ఆ భారము 24 గంటలు ఏంటంటే తన ప్రజల విషయమై ఆయన పోరాడుతూ ఉన్నాడు. మిద్యాను చేతుల నుండి కాపాడినందుకు నువ్వు రాజుగా ఉండనంటే నేనుండను, నా కుమారుడు ఏలబోడు. మనకు మీకు రాజు ఎవరంటే, మనకు రాజు ఎవరంటే ఆయనే మన రాజు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. 40 సంవత్సరాలు ఏంటండి సమాధానంగా ఉంది ఆ దేశం అంతా. ఇశ్రాయేలు ప్రజలంతా కూడా నిమ్మలంగా బ్రతికారు. చివరిగా ఒక మాట నేను చూపిస్తాను చూడండి. చివరిగా ఎక్సోడస్ నిర్గమకాండము 15వ అధ్యాయము 15:2 చదువుతానండి. 15:2 ఏముంది ఇక్కడ? యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఏమండి, ఇశ్రాయేలు Gideon పట్టుకుని నువ్వు రాజుగా, నీ కుమారుడు, నీ కుమారుడు మాకు మా మీద రాజుగా ఉండండి అని అంటే, రాజులుగా ఉండండి అంటే మేము ఉండము. నీకును మీకును మాకును ఒక రాజు ఉన్నాడు, ఆయనే రాజులో రాజు, ప్రభులో ప్రభు అయిన యేసు క్రీస్తు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, వాళ్ళ పక్షాన నుండి యుద్ధం చేశాడు, వాళ్ళ పక్షాన నుండి యుద్ధం చేశాడు. అంత మాత్రాన ఆయన రాజుగా ఉండలేడు కదా. రాజుగా కోరుకోవడము సహజం, న్యాయమే. కానీ ఈ భూలోక రాజులు కాదండి, మనకు రాజుగా ఉన్న, మనకు రాజుల రాజుగా, ప్రభుల ప్రభుగా ఉన్నటువంటి ఆ యేసయ్య వైపు మనం చూడాలి. దేవునికి స్తోత్రం. చివరిగా అదే కీర్తి మన ఇందులో ప్రకటనలో చదివాను చూడండి. ప్రకటన 19:16లో ఏముంది అక్కడ? రాజుల రాజును, రాజులకు రాజును, ప్రభులకు ప్రభును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడి ఉన్నది. వస్త్రం మీద అలాగే తొడ మీద రాయబడి ఉంది. ఏమనంటే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని. ఏమని భూలోకంలో రాజులు ఉండవచ్చు, కానీ ఈ రాజులు 5 ఏళ్ళు కొన్నాళ్ళే. కానీ మనం ఆరాధిస్తున్న ప్రభు యుగ యుగాలు, యుగ యుగాలు, యుగ యుగాలు, యుగ యుగాలు ఆయనే రాజు. Gideon నుండి వస్తున్న మాట అద్భుతమైన మాట. నేను పోరాడానేమో మీ పక్షాన, నేను రక్షించలేదు మిమ్మల్ని, నా పక్షాన దేవుడు ఉన్నాడు, ఆయనే రాజు, ఆయనే మీకు రాజుగా ఉంటాడు, ఆయన మనకు రాజుగా ఉంటాడు. మీ కుటుంబానికి దేవుడే రాజుగా, మనందరికీ ఆయనే రాజుగా ప్రభువుగా ఉండునుగాక. ఆమేన్. అటు కృప దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధులకు దేవానికి స్తోత్రములు, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ ప్రభా, వస్త్రం మీదను తొడ మీదను రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అని నామము రాయబడి ఉన్నట్టుగా మేము చూస్తూ ఉన్నాం ప్రకటన గ్రంథంలో. తండ్రి, మీరే రాజు, మాకు మీరే రాజు, మీరే ప్రభువు. తండ్రి నీకు స్తోత్రం. మా పక్షం మీరుండి అయ్యా మాకు జయజీవితం అనుగ్రహించే దేవుడు ప్రభు నీకు స్తోత్రం. ఇంత గొప్ప వాక్యాన్ని, వాగ్దానాన్ని ప్రభా మాకు అనుగ్రహించిన వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you, God bless you all. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.